హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సవాసం సీరియల్లోని అరుంధతి గుప్తా గారికి రాఖీ కట్టి ఆశీర్వాదం పొందుతుంది. అప్పుడు అతను బై బై మిస్టేక్గా నువ్వు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండమ్మా అని అంటారు. కానీ అతను ఒక్కసారిగా నాలుక కరుచుకొని ఏంటి అరుంధతిని ఇలా అనేసాను అని చెప్పి బాధపడుతూ ఉంటారు. దానికి అరుంధతి కూడా మీరేం చేస్తారు గుప్తా గారు అని చెప్పి అక్కడి నుంచి బాధతో వెళ్ళిపోతుంది. ఇక్కడ చూస్తే స్కూల్లో పిల్లలకి ఓట్ల ఎలక్షన్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్ముని అంజలి, ఆకాష్ వెళ్ళి ఆనంద్ అందరూ కలిపి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు అమ్ము ఆకాష్ ఇద్దరు కలిపి మేము ఓట్స్ వేయము, చదువుకే మాకు ముఖ్యం అని చెప్పి అంటారు. అప్పుడు అంజలి చాలా కోపడుతుంది. వీళ్ళు వేయకపోతే మనం గెలవలేమో పదు ఆనంద్ అని చెప్పి బయటికి వెళ్ళిపోతారు ఇద్దరు కలిపి. తర్వాత ఏం జరుగుతుందంటే చిత్ర షాప్ ఓపెనింగ్కి అందరూ కలిపి షాప్ దగ్గరికి వెళ్తారు. అక్కడ షాప్ అమ్మిన వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ సరుకు బాగోలేదని ఈ షాప్ మూతపోతుంటే వీళ్ళెవరో వచ్చి కొనుక్కున్నారు బాగానే అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడు ఇంకో అతను అంటారు, ఇక్కడ అమరేంద్ర లెఫ్టినెంట్ కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి. అక్కడ నేను పేపర్స్ అన్నింటిలో ముందే ఇవన్నీ రాశాను, వాళ్ళని బాగా చదువుకోమని చెప్పాను, కానీ మీరు వాళ్ళు చదువుకోకపోతే అది వాళ్ళ బాధ మనకేంటి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండగా చిత్ర, వినోద్, మనోహరి అక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత మనోహరి అక్కడ బాగి ఫోటోషూట్ చేసిన ఫొటోస్ అన్నీ యాడ్ ఫిలిమ్స్ చూసి ఏంటి నీ ఫొటోస్ ఉండవలసిన చోట ఇక్కడ బాగి ఉన్నాయని చెప్పి చిత్రకంటే వినోద్ కూడా అవును కదా అన్నట్టు మేనేజర్ కాల్ చేసి చెప్తాడు. ఏంటి మా ఆవిడ ఫొటోస్ కాకుండా బాగీ ఫొటోస్ ఉన్నాయని చెప్పి, మీ ఆవిడది ఫోటోజెనిక్ ఫేస్ కాదు కాబట్టే కదా ఆవిడతో యాడ్స్ ఫిల్మ్ షూట్ చేశాము, ఇంకా అవే పెట్టుకుండి అని చెప్పి అంటారు. దానికి వీళ్ళు ఒప్పుకోనట్టుగా మాట్లాడుతూ ఉంటే చిత్ర కూడా మాట్లాడుతుంటే మీ ఫేస్ బాగాలేదు, మీలాంటి వాళ్ళని పెట్టి మేము తీస్తే మా రెప్యుటేషన్ పోతుంది అని చెప్పి కరాఖండిగా చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. చిత్ర కోపంతో ఊగిపోతుంటే అప్పుడే అక్కడికి రిపోర్టర్స్ వచ్చి మీరు చాలా గొప్పవారు, మీ తోటి కోడలతో కూడా మీరు యాడ్ షూట్ చేయించారు అని చెప్పి మాట్లాడుకుంటే అప్పుడే మనోహరి కవర్ చేస్తుంది. అవును మా చిత్ర చాలా మంచిది, చిన్నప్పటి నుంచి అందరితో చాలా మంచిగా ఉంటుంది అని చెప్పి అంటుంది. అప్పుడు చిత్ర కూడా నేను చిన్నప్పుడు అనాథని అనాథాశ్రమంలో పెరిగాను అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటుంది. అబ్బో ఏంటిది ఎంత గొప్పలు చెప్పుకుంటుంది అని అనుకుంటారు. ఈలోపు అక్కడికి బాగి, అమరేంద్ర, రాథోడ్ వస్తారు. వచ్చేసరికి వాళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోతారు రిపోర్టర్స్ అందరూ. బాగీని ఇంటర్వ్యూ చేసి మీరే చాలా బాగా చేశారు మేడం అని పొగుడుతూ ఉంటే చిత్ర, మనోహరి కుళ్ళుకుంటూ ఉంటారు, ఏంటి బాగీని అంత గొప్పగా మాట్లాడుతున్నారు అని చెప్పి. బాగి, అమరేంద్ర మామూలుగానే మాట్లాడుతూ ఉంటారు. ఈ లోపల చిత్రని పెంచిన తండ్రి వాళ్ళ అమ్మకి బాగాలేదని చెప్పి కాల్ చేసి అతను మాట్లాడుతూ ఉంటారు. ఏంటి?